80 లక్షలు రూపాయలు యోగేష్ తండ్రి అయినటువంటి శివలాల్ దగ్గర తీసుకున్నారని, అందుకు గాను అతను వడ్డీ కూడా చెల్లించాడు. తర్వాత ఇంకా ఇవ్వాల్సి ఉండేదైతే వాస్తవమే అతను అని చెప్తున్నారు. ఫిర్యాదు కంప్లైంట్లో ఉండే ఫిర్యాదులోని అంశాలు అయితే దానికి సంబంధించి మిగతా డబ్బులు కట్టడానికి వస్తే అతను ఈ శివలాల్ గారి యొక్క పిల్లలు అలా కాదు, మాకు మేము మార్టిగేజ్ చేసుకున్నట్టు మీ దగ్గర ఏం ప్రూఫ్స్ లేవు, మేము సేల్ డీడ్ చేసుకున్నట్టుగానే ఉంది, మేము చెప్పిన ప్రకారం మీరు చేస్తే మేము మీకు తిరిగి ఎగ్జిక్యూట్ చేస్తాం మీ పేరుతో అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం.
రికార్డెడ్కి ఎంత బ్యాలెన్స్ ఉంది, ఎంత డిమాండ్ చేస్తున్నారు సార్?
అంటే వీళ్ళు వడ్డీ
అది వాళ్ళ లావాదేవీలు ఇదంతా మనము వాళ్ళు ఎంత ఇచ్చినారు వీళ్ళందరూ అనేది సర్టన్ డాక్యుమెంట్స్ కూడా ఇది వాళ్ళు చెప్పిండేది మనకి ఫిర్యాదుదారుల అంశం 1,80,00,000 అసలు, అందులో వడ్డీ కూడా వాళ్ళు 30 లక్షల దాకా ఇచ్చారనేది ఒకటి అంశం. ఇంకా ఫర్దర్ దర్యాప్తులో ఇంకా తెలియాల్సి ఉంది.
అంటే వడ్డీ కడుతున్నారు సార్ నెల నెల?
నెల నెలని కాదు, వాళ్ళకున్న పద్ధతి ప్రకారం వాళ్ళు కడుతున్నారు, వాళ్ళ పద్ధతి ప్రకారం కడుతున్నారు అనేది అంశం.
శివలాల్ సార్ ఫైనాన్స్ చేసాక ఏమన్నా అనుమతులు
లేదు
అనుమతులు ఏమైనా ఉన్నాయా?
ఏమన్నా?
లేదు లేదు, ప్రస్తుతానికి మనకు ఈరోజే వాళ్ళ ఇంటికాడికి రావడం. మాకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం శివలాల్ గారు కావచ్చు, ఆయన కొడుకు యోగేష్ గారు కావచ్చు, ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతి లేకుండా ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నారు అనేది ఉంది. ఫైనాన్స్గా కూడా ఇందులో కొంత అన్అకౌంటెడ్ మనీని కూడా సర్క్యులేషన్ తీసుకొస్తున్నారు అనేది కూడా ఒక సమాచారం.
బసవరాజు ఎప్పుడు తీసుకున్నారు?
మనం మీరు విఆర్ఓ ఉన్నాడు, ఇంకా విఆర్ఓ బయట ఉన్నాడా?
సార్
ఉన్నాడా? ఓకే ఓకే, కూర్చోనా నువ్వు వాడు కూర్చో, ఎస్ఐ పక్కన కూర్చోకూడదు. ఇది ఇప్పుడు మనం 3 కేటగిరీ చేసుకున్నాము. ఇది
మీ కొలీగ్ మాకు మంచి సీనియర్ సార్.
ఎవరు? చంద్ర తిరుమల చూసుకోండి, మీ పనులు ఏదన్నా ఉన్నా కూడా మీకు హెల్ప్ చేస్తాం.
అయిపోయింది సార్, అయిపోయింది. వంట కూడా అయిపోయింది సార్.
300 భయపడేసారు.
పిల్లలు టిఫిన్ పంపించేటప్పుడే వంట అయిపోతుంది సార్. ఏం చేస్తాం మేము, అమ్మేవి కూడా ఉంటాయి కదా సార్, అవి కూడా ఒక జిరాక్స్ చేసుకొని పెట్టుకొని ఉంటాం ఎప్పుడన్నా ఎవరైనా అడిగితే.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీ ఓనర్షిప్లో ఉండేది, మీ పొజిషన్ ఎంజాయ్మెంట్ కావచ్చు, మీ ఓనర్షిప్లో ఉండేది
దాని జిరాక్స్ కాపీ సార్.
ఆ ఫైల్ ఏమైనా ఉందా సార్?
లేదు సార్.
ఈ బుక్స్ అన్నీ కూడా మళ్ళీ ఆడిట్ చేద్దాము
మీరు ఇవన్నీ అదే సార్, దాన్ని మేము
కొంచెం కోర్సులో.
సేల్స్ పర్చేస్ చేస్తుంటాం కాబట్టి.
సరే, ఇది అయిపోయిందా? నాకు చాలా టైం ఉంది ఇంకా.
Right sir, okay.
మా.